ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా మన విశ్వాసం బలపడుతుంది. దేవుడు చేసిన ప్రతి వాగ్దానము నిజమైనదే. ఆయన మాటలు అసత్యమయ్యే అవకాశం లేనే లేదు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం వాక్యం ఇలా ఉంది: నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే. నీతియును నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనును అని. ఈ వాక్యంలో దేవుడు మనకు ఆత్మస్థైర్యాన్ని అందిస్తున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నా భయపడకూడదు, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. మన బలహీనతలో ఆయన బలంగా కనిపిస్తాడు. ఆయన మనకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ మంచి సమరయుడు సహాయం చేసిన సంఘటన. దీన్ని మనం లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం నుండి 37వ వచనం వరకు మనం చదువుకోవచ్చు. మంచి సమరయుడి కథ మనకు చెప్తుంది. ఒక మనిషి దొంగల చేత కొట్టబడి రోడ్డు పక్కన పడున్నాడు. ఆ మార్గంలో ముందుగా ఒక యాజకుడు వచ్చాడు. అతను గాయపడిన మనిషిని చూసి మరోవైపుకు తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత లేవీయుడు వచ్చాడు, అంటే దేవాలయ సేవకుడు. అతను కూడా వచ్చి అదే విధంగా సహాయం చేయకుండా వెళ్ళిపోయాడు. మూడో వ్యక్తిగా ఒక సమరయుడు వచ్చాడు. సమరయులు ఆ కాలంలో యూదులతో విభేదంగా ఉండేవారు. అయినప్పటికీ ఆ సమరయుడు గాయపడిన యూదుని చూసి జాలిపడి అతనికి తన కుంభంలోని నూనె పోసి మరియు ద్రాక్షారసం పోసి గాయాలను శుభ్రపరిచి తన గాడిదపై కూర్చోబెట్టుకొని దగ్గరలో ఉన్న వసతి గృహానికి తీసుకెళ్లాడు. వాటికి 2 దినారాలు ఇచ్చి అవసరమైన ఖర్చులు నేను తిరిగి వచ్చినప్పుడు చెల్లిస్తానని చెప్పాడు. ఇది మనకు ఒక గొప్ప ఉదాహరణ. దేవుని ప్రేమను చూపించే ఒక వ్యక్తి ఎలా ఉండాలో ఇది మనకు నేర్పిస్తుంది. మన ప్రవర్తన ఎలా ఉండాలంటే మన చుట్టూ ఉన్న వారికి సహాయపడే మనసు కలిగి ఉండాలి. దేవుని మాటలపై విశ్వాసం ఉండాలి. మూడోదిగా భయపడకుండా ధైర్యంగా ప్రేమతో జీవించాలి. నాలుగవది, ఇతరులకు దేవుని ప్రేమను చూపించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానాన్ని మాకు ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. భయపడకుండా ధైర్యంగా ఉండే స్థితిని వాక్యాల ద్వారా మాకు కలగజేయండి. మేము ఇతరులకు సహాయం చేసే హృదయాన్ని కలిగి ఉండేలా మమ్మల్ని మార్చండి. మేము నీ ప్రేమను ప్రతిరోజు మా జీవితాల్లో చూపించేటట్లు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.